హాయ్ అందరికీ నమస్తే. మామిడికాయ సీజన్ వచ్చేసిందండి. పచ్చడి మామిడికాయలు కూడా ఇక బాగా దొరుకుతున్నాయి. అందుకని ఈరోజు మనం రోజువారీ అప్పటికప్పుడు చేసుకునే పచ్చళ్ళు రెండు పచ్చళ్ళు చేసి చూపిస్తానండి. ఒకటి మామిడికాయ తురుము, రెండు చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి. ఈ రెండు కనుక మనం అన్నం తినేటప్పుడు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే తురుము తినాలనుకున్న వాళ్ళు తురుము తింటారు, ముక్కల పచ్చడి తినాలనుకున్న వాళ్ళు ముక్కల పచ్చడి తింటారు. తృప్తిగా మంచి టేస్టీగా తినొచ్చు అనమాట. అందుకని ఈరోజు మీకు తురుము పచ్చడి, ముక్కల పచ్చడి రెండు పచ్చళ్ళు విడివిడిగా చేసి చూపిస్తాను. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దాం. మనకి రెండు కప్పుల తురుము కావాలండి. దానికోసం నేను ఒక్క మామిడికాయ తీసుకుని బాగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకుని చెక్కు తీసి తురుము పక్కన పెట్టుకుంటాను. ఓకే, ముందుగా ఒక చెంచా ఆవాలు వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత ఒక అర చెంచా మెంతులు కూడా వేసుకుందాం. మెంతులు కొంచెం కలర్ మారాక పావు చెంచా జీలకర్ర కూడా వేసుకుని బాగా వేయించుకుందాం. ఇవి బాగా వేయించుకుని పక్కకు తీసి పొడి చేసి పెట్టుకోవాలండి. వెంటనే అదే కడాయిలో ముక్కాల కప్పు నూనె వేసుకుని వేడి చేసుకుందాం. నూనె వేడెక్కాక సగం చెంచా ఆవాలు, సగం చెంచా జీలకర్ర కూడా వేసుకుందామండి. గుప్పుడు కరివేపాకండి, చిటపటలాడాలి. నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని అలాగే ఒక పావు చెంచా ఇంగువ కూడా వేసేసుకుని కలుపుకుందాం. ఇది దింపేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇది బాగా చల్లారాలి. ఈ లోపల మనం ఆవాలు మెంతులు పొడి చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ తురుములో చల్లారబెట్టుకున్న తాలింపు వేసేసుకుందాం. ఆవాలు మెంతి పొడి వేసుకుందామండి. అట్లాగే ఒక పావు చెంచా పసుపు, మనం ఏ కప్పుతో అయితే కొలుసుకున్నామో అదే కప్పుతో సగం కప్పు కారం, పావు కప్పు ఉప్పు. ఇదంతా బాగా కలిపేసుకోవాలండి. ఎలాగంటే ఈ తురుము ఉప్పు కారాలు నూనె మొత్తం పట్టేటట్టుగా, ఎక్కడా తెలుపు అనేది ఉండకూడదు. ఆ విధంగా కలిపేసుకుని ఒక చిన్న జాడీలోకి తీసి పక్కన పెట్టుకుందాం.
అంతేనండి, జాడీలోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇంతటితో తురుము పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం రెండో ఐటమ్ ముక్కల పచ్చడి తయారు చేసుకుందాం. నేను ఒక పెద్ద మామిడికాయ తీసుకున్నానండి. ఈ మామిడికాయని ఒక సైజులో ముక్కలన్నీ కోసి కొలిచి పక్కన పెట్టుకుందాం. మనం ఏ కప్పుతో అయితే నూనె వేసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పులు కొలిచి పక్కన పెట్టుకుందామండి. మామిడికాయ ముక్కలు ఏ కప్పుతో అయితే కొలుసుకుంటున్నామో అదే కప్పుతో ఉప్పు, కారం, నూనె అన్నీ కూడా అదే కప్పుతో కొలుసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒక చెంచాన్నర ఆవాలు, చెంచా మెంతులు వేయించుకుని పొడి చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం సగం కప్పు నూనె వేసుకుందాం. నూనె వేడెక్కాక సగం చెంచా ఆవాలు వేసుకుందాం, సగం చెంచా జీలకర్ర, కచ్చా పచ్చాగా దంపుకున్న ఎనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక గుప్పుడు కరివేపాకు, నాలుగు ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకోవాలి, ఒక సగం చెంచా ఇంగువ. ఇవన్నీ వేసి వేయించుకున్నాక మనం కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసి ఒక్క రెండు మూడు నిమిషాలు వేయించుకుందాం. ఈ మామిడికాయ ముక్కలు రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత పొయ్యి మీద నుంచి కడాయి దింపి కింద పెట్టుకుందాం. ఇప్పుడు ఒక అర చెంచా పసుపు, ఒక పావు కప్పు కారం అండి, అంటే ఇది మూడు చెంచాలు ఉంటుంది, ఒక చెంచాన్నర ఉప్పు, తర్వాత మనం దంపి పెట్టుకున్న ఆవాలు మెంతిపిండి కూడా వేసి కలుపుకుందాం. ఇదంతా ముక్కలకు పట్టుకునే వరకు బాగా కలుపుకోవాలండి. చూసారండి, బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక జాడీలోకి తీసేసుకుందాం. అన్నీ రెడీగా పెట్టుకుని మనం గనక పచ్చళ్ళు చేయాలనుకున్నప్పుడు ఒక గంట మంది కాదనుకుంటే రెండు పచ్చళ్ళు రెడీ అవుతాయి. ఒకటి తురుము పచ్చడి, రెండోది ముక్కల పచ్చడి. చూసారా ఎంత బాగా చేసామో. ఇదే విధంగా ఇదే మెజర్మెంట్తో మీరు కూడా చేసుకుంటే మంచి తురుము పచ్చడి, మంచి ముక్కల పచ్చడి ఈ చేసుకుని ఈ రెండు కనుక డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే ఎవరికి ఇష్టమైంది వాళ్ళు తింటారు. పిల్లలు కూడా తురుము పచ్చడి ఎక్కువ తింటారు, ఎందుకంటే ముక్కలు నవ్వలేవని. అట్లాగే పెద్దవాళ్ళు ఈ ముక్కల పచ్చడి తింటారు. ఎవరికి ఇష్టమైంది వాళ్ళు వేసుకుని తిని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ మామిడికాయ సీజన్లో ఈ రెండు పచ్చళ్ళు ఫ్రెష్ కాయలతో ఇలా పట్టుకుని నేను వేసిన ఇంగ్రీడియంట్స్తో మీరు తప్పనిసరిగా చేసుకుంటే ఇదే టేస్ట్ వస్తుంది. మంచి టేస్టు, మంచి భోజనం తినొచ్చు అనమాట. నేను ఇంత చేసిన తర్వాత దీన్ని ఆస్వాదించకుండా టేస్ట్ చేయకుండా ఎలాగండి? అది మీకు నచ్చదు, నాకు నచ్చదు. కాబట్టి ఇవి ఇక్కడ పెట్టేసి రెండు ప్లేట్లలో రెండు గ్రేవీ ఉందండి. శుభ్రంగా అందులో రెండు రెండు ముద్దలు, ఎక్కువ తినాలండి మీకు కూడా బోరు కొట్టను, రెండు రెండు ముద్దలు టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు తర్వాత చెప్తాను. ఓకే, పచ్చడంతా జాడీల్లోకి తీసేసుకున్న తర్వాత అండి, ఇదిగో ఇట్లా మిగిలిన దాంట్లో ప్లేట్లో రెండు ముద్దలు అన్నం వేసుకుని తినాలనిపిస్తుంది అండి. మరి మీకు కూడా అలాగ అనిపిస్తుంది కదా. ఇదిగో రెండు కలుపుతాను చూడండి, ఇది అయిపోయింది, ఇది కూడా కలుపుతాను. ఏదైనా టేస్ట్ చేసి చూడాలండి కలిపిన తర్వాత. ఊరగాయ పచ్చడి అనేది కలిపిన తర్వాత ఒక వారం రోజులు అలా వదిలేయాలి. కానీ దీన్ని ఎంత కష్టపడి నేను కలిపిన తర్వాత ఒక్క ముద్దన్న టేస్ట్ చేయకుండా ఎలా ఉంటాను చెప్పండి. అబా, కొత్త మామిడికాయ పచ్చడి, అదే తురుము పచ్చడి అండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. వెంటనే తింటాం కదా, కొంచెం కారంగా అనిపిస్తుంది, అయినా కానీ సూపర్ టేస్ట్ ఉంది. అబా, ఇది కూడా సూపర్ అండి. రెండు రెండే, ఈ రెండు కనుక టేబుల్ మీద పెట్టి చూడండి, ఇలాగే తయారు చేసి అప్పుడు మీరే చెప్తారు, నేను చెప్పడం కాదు. అంత టేస్ట్ ఉంది, చాలా బాగుంది. పుల్ల పుల్లగా కారం కారంగా ఎంత బాగుందంటే. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలు కలుద్దాం. Okay, bye.